బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రం నుంచి రెండో విడత ప్రజాహిత యాత్రను ప్రారంభించారు. బీజేపీ విజయ సంకల్ప యాత్ర జిల్లాలో 2 రోజుల పాటు విజయవంతంగా కొనసాగింది. గజ్వేల్లో జరిగిన విజయ సంకల్ప యాత్రలో ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఇక మరిన్ని వివరాలు మా దూరదర్శన్ ప్రతినిధి చిలుక నాగరాజు అందిస్తారు. నాగరాజు, చెప్పండి, సిద్దిపేట జిల్లాలో జరిగిన ఎంపీ బండి సంజయ్ విజయ్ ప్రజాహిత యాత్ర వివరాలు తెలపండి.
సిద్దిపేట జిల్లాలో బండి సంజయ్ ఎంపీ రెండవ విడత ప్రజాహిత యాత్ర విజయవంతంగా కొనసాగింది. సిద్దిపేట జిల్లాలోని కోహెడ మండలంలో రెండవ విడత ప్రజాహిత యాత్రను ప్రారంభించారు. కోహెడ మండలంలోని పలు గ్రామాలతో పాటు హుస్నాబాద్ నియోజకవర్గంలోని అక్కన్నపేట మండలంలోని పలు గ్రామాల్లో ప్రజాహిత యాత్ర కొనసాగింది. ఈ యాత్రలో బండి సంజయ్ పలు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్రంగా ఖండించారు. ఈ ప్రజాహిత యాత్ర తాను ఎంపీగా చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించడానికి ఈ యాత్ర చేపట్టానని బండి సంజయ్ తెలిపారు. అయితే గత పర్యాయాల్లో పొన్నం ప్రభాకర్ ఎంపీగా ఉన్న సమయంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని, ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదని, తాను కేంద్ర ప్రభుత్వం నుంచి సుమారు 698 కోట్ల రూపాయల నిధులను వెచ్చించి హుస్నాబాద్ నియోజకవర్గంతో పాటు కరీంనగర్ ఎంపీ స్థానంలో ఉన్న అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేశానని బండి సంజయ్ తెలిపారు.
నాగరాజు, అంటే బీజేపీ విజయ సంకల్ప యాత్రపై ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
పార్లమెంట్ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా తెలంగాణలో చేపట్టిన బీజేపీ విజయ సంకల్ప యాత్ర సిద్దిపేట జిల్లాలో విజయవంతంగా కొనసాగింది. సిద్దిపేట జిల్లాలో 2 రోజుల పాటు ఈ యాత్ర కొనసాగింది. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో జరిగిన విజయ సంకల్ప యాత్రలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. సిద్దిపేటలో జరిగిన విజయ సంకల్ప యాత్రలో మాజీ మంత్రి ఈటల రాజేందర్ పాల్గొన్నారు. గజ్వేల్లో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి స్థానం లేదని, ఒక ఎంపీ స్థానం కూడా గెలుచుకోదని విమర్శించారు.
రైట్, ధన్యవాదాలు నాగరాజు.
అటు కాంగ్రెస్ కానీ